నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని పద్మశాలి గార్డెన్స్ నందు కరాటే మాస్టర్ రచ్చ శ్రీను మరియు వారి బృందం ఆధ్వర్యంలో షూట్రకాన్ కరాటే పోటీలు నిర్వహించారు. విశిష్ట అతిథులుగా హీరో సుమన్ తల్వార్ పాల్గొన్నారు. ఈ అద్భుతమైన కార్యక్రమానికి నర్సంపేట ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు హీరో సుమన్ మరియు నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేశారు. బాల్యం నుండే పిల్లల్లో ధైర్య సాహసాలను పెంపొందించడంలో కరాటే కీలక పాత్ర వహిస్తుందని హీరో సుమన్ తల్వార్ అన్నారు.
ప్రాణం పోసడమే కాకుండా కరాటే మాస్టర్లందరికీ కూడా తన బ్లెస్సింగ్స్ మనం ఇందులో మూమెంట్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. All fast right and going. Nine, seven, seven, one, six, knee down release, eight, double punch, eight, nine. Every Juki is a shot at a time. Nine, seven, six, go, six, eight, two. Machapuram దాటారు. Karate development కోసం కరాటే స్కిల్ నేర్చుకోవడం వల్ల మీ దగ్గర ఉన్న ఆ పవర్ అలాంటిదన్నా ఈ రోజు మా పిల్లలకు కూడా ఇచ్చేశారు.
మనందరికీ కూడా కనిపించినటువంటి వాడు, మనందరి అభిమాన సినిమా నటుడు, మన యొక్క కార్యగారికి ఒకసారి చప్పట్లతోటి స్వాగతం తెలియజేద్దాం.
Ganesh Sensei, Ganesh Sensei, come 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 please. అక్కడ కార్లు తీసుకో.
భారతదేశంలో మహిళలకి భద్రత అనేది చాలా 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 తక్కువగా ఉంది. ఒక్కొక్క స్టేట్లో డెవలప్మెంట్ అంటున్నారు, ఒక్కొక్క స్టేట్లో ఏదేదో అంటున్నారు. కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేదు, కొన్ని జరగాలి. ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా ఆగిపోతున్నాయి. ఇవన్నీ మామూలే, నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కానీ మహిళలకి రక్షణ అనేది ఇప్పటి వరకు ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా విదేశాల్లో ఎట్లా ఉన్నాయో ఆ విధంగా ఇక్కడ ఇవ్వలేకపోతున్నారు. తలుచుకుంటే ఖచ్చితంగా అవుతుంది. ఇంగ్లీష్లో అంటారు, if there is a will there is a way. చట్టాన్ని మార్చడం, పనిష్మెంట్ని సివియర్గా చేయడం, ఆటోమేటిక్గా మహిళల మీద అలాంటి ఒక దృష్టి పోతుంది. కానీ అది ఎప్పుడు జరుగుతుంది, ఎవరి వల్ల జరుగుతుంది అనేది తెలియదు. ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నా ప్రియతమైన ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని నా హంబుల్ రిక్వెస్ట్ అండి, సార్ మీరైనా మరి ప్రభుత్వంలో మరి మహిళలకి ఒక రక్షణ ఇంతవరకు ఎవరు హండ్రెడ్ పర్సెంట్ చేయలేరు చేయలేరు. ఇప్పుడు కూడా చాలా మంది మహిళలు ఏంటంటే రాత్రికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. కానీ అర్ధరాత్రి పాపం ఉద్యోగం నుంచి కూడా తిరిగి వస్తున్నారు, ఉద్యోగంకి వెళ్తున్నారు. మరి మహిళలకి రక్షణ ఇవ్వాలంటే మరి తప్పనిసరిగా దీంట్లో కొంచెం మీరు శ్రద్ధ తీసుకొని మీ ప్రభుత్వమే, భారతదేశంలోనే మీ ప్రభుత్వమే మహిళలకి రక్షణలో నంబర్ వన్ అన్న పేరు రావాలని నేను ఫస్ట్ నేను కోరుకుంటున్నాను. వెళ్తే తెలంగాణకి వెళ్తే మహిళలకి బ్రహ్మాండమైన రక్షణ ఉంది.
అక్కడ మహిళలు ఉద్యోగం కానీ, స్కూలు కానీ, కాలేజ్ కానీ, రాత్రి కానీ, పగలు కానీ ఎప్పుడు వెళ్ళినా అక్కడ రక్షణ ఉంది అనేది ఒకటి రావాలి. అది మీ వల్లనే అవుతుంది. మీరు ఎన్నో విషయాలు మీరు చేయాలనుకుంటున్నారు. ఇది కూడా మీ సిలబస్లో పెట్టి ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కంపల్సరీగా మార్షల్ ఆర్ట్స్ పెట్టి మహిళలకి, అలాగే అబ్బాయిలు కూడా, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు. పాప చిన్న చిన్న పిల్లలు వచ్చేసి వాళ్ళు ఏదో కాస్ట్లీగా వాచ్ కానీ ఇలా డబ్బులు కానీ అలా పెట్టుంటే ఈ రౌడీలు వచ్చేసి అది కొట్టేసి తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు అది చెయ్యాలి. అప్పటి వరకు నేను చెప్పేది ఏంటంటే, పక్క ఇంట్లో ఏదో జరిగింది, వెనక ఇంట్లో జరిగింది, ఎదురింట్లో జరిగింది అని చెప్పి మనం కాష్ క్యాజువల్గా కూర్చోవడం కాదండి. నిన్న వాళ్ళ ఇంట్లో జరిగింది, రేపు మీ ఇంట్లో జరగచ్చు. మీ ఇంట్లో మహిళలు ఉన్నారా లేదా ఆలోచించండి. మీ ఇంట్లో మహిళలు ఉంటే ఎవరికైనా జరగవచ్చు. అది జరగకూడదంటే తప్పనిసరిగా అందరూ మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి. పిల్లల్ని మీరు మార్షల్ ఆర్ట్ స్కూల్కి పంపించి, ఇందాక ఆయన బ్రదర్ చెప్పినట్టు నడిచి వచ్చినప్పుడు కరాటే నేర్చుకున్నారని చెప్పి చాలా మంది భయపడేవారు. నేనేమంటానంటే మహిళలు నేర్చుకొని వాళ్ళు నేర్చుకోవడం చూసి చాలా మంది భయపడిపోయి మహిళల జోలికి వెళ్ళకూడదు, దూరంగా ఆ విధంగా పెట్టాలి. ఎంతో మంది తల్లిదండ్రులు ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు. మీ అందరికీ డెఫినెట్ గా పిల్లలు పెద్ద పిల్లలు అయిన తర్వాత మీకు అందరికీ భయం ఉంటుంది. స్కూలుకు పంపాలన్నా, కాలేజీలకు పంపాలన్నా, ఉద్యోగం పంపాలన్నా, మరి విదేశాలకు పంపాలన్నా మరి తప్పదు, పంపాలి. కానీ మీరు ఎన్ని రోజులు మీరు అలాగే భయపడి భయపడి మీరు ఉంటారు. కాబట్టి దయచేసి మీరు పిల్లలకి పంపించండి, నేర్పించండి. మీరే చూస్తారు వాళ్ళు ఉన్న ఒక మార్పు, మీరే చూస్తారు వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్ వస్తుంది, వాళ్ళకి ఎంత ధైర్యం వస్తుంది. కేవలం ఒక ఆత్మరక్షణకే కాదండి, ఇది నా అభిప్రాయంగా చెప్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. మనకేంటంటే ఏ వచ్చినా రాకపోయినా ఈ మధ్య చూస్తుంటే చాలా మందికి ఎన్నో జబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్ కానీ, డయాబెటీస్ కానీ, మెయిన్గా ఇవి రెండు చాలా మందికి వస్తున్నారు. అది మెయిన్గా ఏంటంటే లైఫ్ స్టైల్, ఫుడ్, ప్రాపర్గా ఎక్సర్సైజ్ లేక దీనికి కూడా ఇది యూజ్ అవుతుంది. అలాగే జీవితంలో ఏం చెప్తారంటే, education will take you to the top, but character will allow you to remain on the top అంటారు. చదువు ఒకటే కాదు, మీ క్యారెక్టర్ ఉంటే మీరు ఎన్నో విషయాలు మీరు సాధించవచ్చు. మీరు చదువులో మీరు ఫెయిల్ అయినా మీ క్యారెక్టర్ వల్ల మీరు ఎన్నో విషయాలు ఇస్తారు. మిగతా క్రమశిక్షణ మార్షల్ ఆర్ట్స్ స్కూలే నేర్పిస్తారు. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు మనకి ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో వాళ్ళు పెంచుతారు. ఎంతైనా వాళ్ళ పిల్లల మీద ఏదైనా చెప్పాలన్నా చేయాలన్నా భయపడుతుంటారు ఆ ప్రేమతో. అక్కడే మనకేంటంటే అవసరం martial arts. So martial arts నేర్చుకుంటే ఆత్మరక్షణ, దాంతోపాటు మీకు ఏంటంటే ఈ క్రమశిక్షణ, పర్సనాలిటీ డెవలప్మెంట్, ఎలా నిలబడాలి, ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, ఈ విధంగా మనం నేర్చుకోవాలి. మన భారతదేశంలో ఏంటంటే ఇది ఒక వేరే ఒక సాంప్రదాయం, మన వెస్టర్న్ కంట్రీస్ లా కాదు పెద్దల్ని గౌరవించడం. ఈరోజు ఏంటంటే పెద్దల్ని చాలా మంది ఏంటంటే మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు వాళ్ళు ఎంత కష్టపడి పెంచారు, చిన్నప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎంత ఎలా పెంచారు అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఒక వర్క్ చేశారు, వాళ్ళు ఏమేమి వదులుకున్నారు మన మంచి కోసం అని. అలాంటి వాళ్ళని ఈరోజు చాలా మంది ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత వదిలేసి వెళ్ళిపోతున్నారు, తల్లిదండ్రులు కొడుతున్నారు. ఇది చాలా తప్పు. చాలా మంది అనుకుంటారు వాళ్ళ లైఫ్లో అలా చేసి వాళ్ళు ఎదిగిపోవచ్చు అని. ఖచ్చితంగా కుదరదు. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీరు తీసుకోండి, ఉన్నత స్థాయికి మీరు ఎదుగుతారు. మీరు గుడికి వెళ్ళి ఆ పూజ చేసి ఈ పూజ చేసి మీరు పైకి వస్తారనుకుంటే కుదరదు. వెళ్ళొచ్చు, అది టెంపరీగా ఉంటుంది. తల్లిదండ్రుల కళ్ళలో ఎప్పుడు నీళ్ళు ఉంటుందో మీరు ఖచ్చితంగా మీరు వెళ్ళలేరు. కాబట్టి తల్లిదండ్రులు మర్చిపోవద్దు, మీ గురువులను మర్చిపోవద్దు, మీ స్కూల్ కాలేజ్ గురువులు మర్చిపోవద్దు, మీ కరాటే మాస్టర్స్ని మీరు మర్చిపోవద్దు. వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. తప్పనిసరిగా మీరు మంచి ఉన్నత స్థాయికి మీరు ఎదగాలి అని నేను ఈ పని మీకు చెప్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.